హాయ్ ఎవ్రీవన్, నా పేరు శ్రీలక్ష్మి. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు. ప్రపంచం జన్మ ఆయుషులకు మొదటి రోజు కాబట్టే ఇది ఉగాది అయ్యింది. అలాగే ఈ ఉగాది అన్నది చైత్రశుక్ల పాడ్యమి రోజు మనం జరుపుకుంటాము. ఈ రోజు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. అంటే సృష్టి ఆరంభించిన సంకేతంగా ఈ ఉగాది పండుగ అన్నది మనం జరుపుకుంటాం అనమాట. ఈ రోజు చాలా మంది కొత్త పనులు అన్నది ప్రారంభిస్తూ ఉంటారు. ఇంకా ఈ ఉగాదికి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఉగాది పచ్చడి. దీన్నే మనము షడ్రుచుల సమ్మేళనం అని అంటాం అనమాట. అంటే ఆరు రుచులు కలిసిన పచ్చడినే మనం ఉగాది పచ్చడిగా చెప్తూ ఉంటాము. దీంట్లో తీపి, మధురం, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రకాల రుచులు కలిసిన ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వలన మన జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమానంగా స్వీకరించ సమానంగా స్వీకరించాలి అనే అర్థం అన్నది ఈ ఉగాది పచ్చడి వల్ల మనం తెలుసుకోవచ్చు అనమాట. అంటే మన జీవితం అంతా కూడా ఎప్పుడు కష్ట సుఖాలతో ఉంటుంది. కష్టం వెనక సంతోషం, సంతోషం వెనక కష్టం. అలాగే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, కష్టం వచ్చినప్పుడు దాని నుంచి ఎలా తట్టుకోవాలి అన్నది, ఇవన్నీ కూడా మన జీవితంలో అన్నీ కూడా కలిసి ఉంటాయి అన్నదే ఈ ఉగాది పచ్చడి యొక్క పరమార్థం అన్నమాట. అలాగే ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల మనకి ఆరు రుచులు ఎలా అయితే మనం కలుస్తాయి ఉగాది పచ్చడిలో, అలాగే మన జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలుగా అన్ని అంటే కష్టాలు కానీ సుఖాలు కానీ అన్ని కూడా మనము సంతోషంగా స్వీకరించాలి అనేది ఈ ఉగాది పచ్చడిలోని పరమార్థం అన్నమాట. అలాగే ఈ ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం అనేది ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం పూట ఆలయాల్లో ఈ పంచాంగ శ్రవణం అన్నది పఠిస్తూ ఉంటారు. మనకి ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మకి ఒక రోజు అన్నమాట. అలా మన ప్రతి ఉగాదితో ఆయనకి ఒక కొత్త రోజు అన్నది ప్రారంభమవుతుంది. ఇంకా మరొకసారి మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదములు.